మనం ఈరోజు Lorven seeds వారి సలార్ మిర్చి క్షేత్ర ప్రదర్శనలో ఉన్నాము. ఈ మిర్చి క్షేత్ర ప్రదర్శన విచ్చేసిన రైతు సోదరులందరికీ కూడా Lorven seeds తరఫున అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు రైతు ఎవరైతే మన సలార్ విత్తనాన్ని వేశారో రైతు చందు చందులాల్, ఆయన మాటల్లో మన విత్తనం గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి చందులాల్ గారు.
నమస్కారం.
మీరు ఈ Lorven seeds విత్తనాలని ఎప్పటి నుంచి వాడుతున్నారు?
గత ఐదు సంవత్సరాల నుంచి వాడుతున్నామండి. ఇంతకుముందు వేరే వేరే వెరైటీలు ఇచ్చారు, అవి కూడా బాగానే దిగుబడి వచ్చినాయి. ఈ సంవత్సరం ఈ సలార్ అనే కొత్త వెరైటీ ఇచ్చారు, అది ఇంకా బాగా దిగుబడి వచ్చిందండి. అందరు బా వేసుకోగల రకం, నల్లిని తట్టుకుంటుంది, మళ్ళీ తాలుగాయ కూడా తక్కువ వెళ్తుంది, కాయ బాగా సైజు ఉందండి. Okay, good quality.
అంటే మిగతా సన్న వెరైటీలతో పోల్చుకున్నప్పుడు దీంట్లో ఏముంది వెరైటీలో? అంటే మిగతా సన్నాలు దానికంటే ఇప్పుడు లెంత్ వస్తుంది కదా, లెంత్ రావడం కానీ, వైరస్ని తట్టుకోవడం కానీ, కలరు
కలరు
Colour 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 भी अच्छा है.
కలర్ బాగుంది, నీకు సైజు కూడా బాగుంది, సైజు ఉన్నది.
సైజు కూడా బాగుంది.
నీకు ఇంకోటి ఏంటంటే గింజ శాతం ఎక్కువ ఉన్నది. గింజ శాతం ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే నీకు కాయ బరువు అనేది వస్తుంది, ఇది కాయలు తూకాలు వస్తాయి. ఇంకోటి ఏంటంటే ఈ టైంలో కూడా, ఈ ఫిబ్రవరి ఎండింగ్ టైంలో కూడా నల్లి రాకుండా ఎటువంటి వైరస్ లేకుండా వైరస్ని తట్టుకొని కూడా మంచి దిగుబడి ఇచ్చింది. మీకు ఈ టైంలో కాయ సైజు చూడండి, కాయ సైజు కానీ కలర్ కానీ చివరి దాకా మీకు ఇప్పుడు బాటంలో ఎట్లా ఉంది, ఫస్ట్ కటింగ్ అయిపోయింది, సెకండ్ కటింగ్.
చివరి దాకా ఒకే సైజ్ అండి.
ఫస్ట్ కటింగ్లో ఏ విధంగా అయితే కాయ సైజు ఉందో ఇప్పుడు రెండో కోతలో కూడా కాయ సైజు అట్లనే ఉంది. ఇంకోటి ఏంటంటే దీంట్లో గింజలు వచ్చేసి ఎనభై ఎనభై వరకు ఉన్నాయి ఒక్కొక్క దాంట్లో. కాయ కూడా గట్టిగా ఉంది, ఇది తొడిమి కూడా ఇట్లా గుంజితే కాయ ఇరగాలి కానీ తొడిమి అనేది రాదు. సో దానివల్ల ఏంటంటే తాలుకాయ అనేది బాగా తక్కువ అవుతుంది, తాలు తక్కువ అవుతుంది. తాలు తక్కువ అవడం వల్ల ఏమవుతుందంటే మార్కెట్లో కూడా మనకి మంచి రేట్ వస్తుంది. ఇప్పుడు మిగతా రైతులు కూడా చూసారని చెప్పినారు కదా, మీ తుమ్మల చెరువు సరౌండింగ్ విలేజెస్ వాళ్ళందరూ, ఆ రైతులందరూ ఏమన్నారు ఈ వెరైటీని చూసి?
క్వాలిటీ బాగుంది, తీసుకోవచ్చు అని అన్నారు.
ఓకే, అందరు కూడా ఈ వెరైటీని చూసి అందరూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. సార్ మీకు ఎలా అనిపిస్తుంది విత్తనం?
కోర్స్ బాగుంది మనది సలార్ వెరైటీ. ఏంటంటే ఈ వెరైటీ మనకి అన్నిటికంటే ఎక్కువ దిగుబడి ఇస్తుంది, మెయిన్ రీజన్. ఇంకా మనకు నల్లిని తట్టుకుంటుంది, గుబ్బ రోగం అనేది రాదు, ఆకుముడత ఇలాంటి ఏవి ఏవి వైరసెస్ అనేవి అటాక్ కావు, మెయిన్ రీజన్ అది.
ఇంకోటి ఏంటంటే ఇది గనుపు కూడా బాగా దగ్గర ఉంది. గనుపు దగ్గర ఉండడం వల్ల ఏంటంటే నీకు కాయ కూడా ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది ఇంత దగ్గర గనుపు ఉండడం వల్ల. మీకు ఇది చూడండి లాస్ట్ కటింగ్, ఈ కటింగ్ కూడా మీకు కాయ సైజు వచ్చినప్పటికీ మీకు తొమ్మిది నుంచి పదకొండు సెంటీమీటర్ల వరకు ఉంటుంది కాయ సైజు. మీకు మొదటి క్రాప్ మొదటి కటింగ్లో ఎలా అయితే ఉన్నదో మీకు లాస్ట్ కటింగ్లో కూడా కాయ సైజు అనేది తగ్గడం లేదు.
అవును అవును.
ఏమంటారు సలార్ వెరైటీ? మిగతా వెరైటీలు ఏంటంటే కొన్ని సన్న రకాల్లోన లాస్ట్ కటింగ్కి వచ్చినప్పటికి సైజు తగ్గిపోతాయి. దీనికి ఏంటంటే నీకు సైజు ఒకే సైజు ఉంది, దానివల్ల కూడా ఏంటంటే నీకు దిగుబడి అనేది ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
ఏంటంటే మెయిన్ దీని అడ్వాంటేజ్ ఏంటంటే నల్లిని తట్టుకుంటుంది, వైరస్ని తట్టుకుంటున్నాయి, తర్వాత మంచి ఈల్డింగ్ వస్తుంది, కాయ సైజు యూనిఫామిటీ ఉంది, గనుపు దగ్గర ఉన్నది. సో ఈ ఇవి బేస్ చేసుకుంటే చాలు రైతుకి. ఎందుకంటే రైతుకి కావాల్సింది ఏంటంటే ఓవరాల్గా ఒక ఎకరం దగ్గర ఒక రెండు మూడు క్వింటాలు ఎక్కువ దిగుబడి వచ్చినా సరే ఆయన ఖర్చులు వెళ్తాయి.
మన రైతుకి
సో ఈ వెరైటీ అనేది మీకు అందుకే ఇవ్వడం జరిగింది సలార్ వెరైటీ.
ఇప్పుడు ఎంత దిగుబడి రావచ్చు అన్న ఇది?
ఎకరానికి థర్టీ.
ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు వస్తుంది ఎకరాకి.
ఓకే,
ఎకరాకి సలార్ అనేది ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు దిగుబడి అనేది వస్తుందని రైతు చందులాల్ చెప్తున్నాడు.
ముప్పై ఐదు క్వింటాల వరకు వస్తుంది దిగుబడి వస్తుంది.
చాలా సంతోషం. ఇంకెవరున్నారు తెలుగు మాట్లాడు?
ఉన్నాయి.
తెలుగు ఎవరు? వీళ్ళ నాన్న ఉన్నారు తెలుగు.
ఇప్పుడు ఇప్పుడు మంగ్యా గారు, మీకు ఈ వెరైటీ ఎట్లా అనిపిస్తుంది?
సార్
ఇది లార్వెన్ సీడ్స్ కంపెనీ వారిది. ఈ సల
సార్ తేజ తేజ కంటే ఇది సీడ్ బాగా దిగుబడి వచ్చింది సార్, చాలా బెటర్ ఉంది.
చాలా బెటర్ ఉంది తేజ కంటే.
అదే సన్నాలు,
కాయ
ఎందుకంటే సార్
మిగతా సన్న వెరైటీలు కూడా
పెద్ద సైజు ఉంది.
ఇప్పుడు లాస్ట్ కొసకైనప్పుడు సెకండ్ కాప్ అయినా మనం
ఒకే సైజ్.
కాయ ఒకే సైజు ఉంది.
ఒకే సైజు ఉన్నది.
అవునవును.
రెండు రెండు
జంప్ జంప్ వచ్చింది.
అదే తేజ అదే తేజ వెరైటీ ఉంటే సైజు తగ్గిపోద్ది,
అదే అంటే ఈ సన్న రకాల్లో మిగతా వెరైటీలు వచ్చినప్పటికీ చివరి కటింగ్కి సైజులు తగ్గుతున్నాయి.
సైజు తగ్గుతుంది తగ్గుతుంది.
తగ్గుతున్నాయి.
మన ఈ సలార్ అనేది లాస్ట్ కటింగ్కి కూడా సైజ్ అనేది ఒకేలాగా వస్తుంది.
ఇగో కొస కూడా సార్ ఇగో ఎంత పొడుగు వస్తుంది కాయ.
అవునవును. ఇప్పుడు కూడా చూడండి ఈ టైం అవును
ఈ పిందెలే సార్, పిందెలే ఇంకా సాగుతుంది అది.
పించి సాగుతుంది. అవును, అదే ఇప్పుడు మీరు
కానీ దిగుబడి మాత్రం మంచి బెస్ట్ విత్తనం సార్
ఇప్పుడు మనకి దాని దాని ప్రకారం మనకి ఏమవుతుందంటే దిగుబడి అన్ని వెరైటీల కంటే మన వెరైటీ అనేది ఎక్కువ వస్తుంది.
వస్తుంది సార్. దిగుబడి వస్తుంది, ఎక్కువ వస్తుంది సార్,
దాన్ని బట్టి లాస్ట్ కూడా మన సైజు ఒకటేలాగా ఉంటుంది కాబట్టి ఇంకో రెండు మూడు క్వింటాలు మిగతా వెరైటీల కంటే ఎక్కువ వస్తుంది మన దిగుబడి.
ఎక్కువ వస్తుంది సార్.
అవును.
సో ఈ సలార్ క్షేత్ర ప్రదర్శన ఇచ్చిన రైతు సోదరులందరూ కూడా లార్వెన్ సీడ్స్ తరపున మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మీరు ఈ విత్తనాన్ని లార్వెన్ సీడ్స్ సలార్ విత్తనాన్ని వేసుకొని అధిక దిగుబడులను పొందాలని చెప్పేసి కంపెనీ తరపున, మా రైతు చందులాల తరపున, మీ విలేజ్ వాళ్ళందరికీ కూడా కోరుచున్నాం. Thank you.